కూడా పరిధిలో ఉన్నటువంటి ఎలకతుర్తి జంక్షన్ను కూడా చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారంతో ఈ జంక్షన్ను దాదాపు ఐదు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది ఎలకతుర్తికి సంబంధించి గతంలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఆసుపత్రిని అప్గ్రేడేషన్ కావచ్చు లేదా వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావచ్చు దాంతోపాటు మణడిపల్లి రోడ్డుకు సంబంధించి ఇష్యూ ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు హామీ కోర్టు ఏర్పాటు ఇతరత్ర ఇవన్నీ కూడా తొందరలోనే అనుమతులు పొందబడి ఉన్నాయి ఆ పనులు కూడా ఏదైతే జంక్షన్ ఒక పెద్దగా డిస్టిక్ హెడ్ క్వార్టర్ జంక్షన్ లాగా అయిందో మిగతా అన్ని పనులు కూడా చేయడంతో పాటుగా ఏ ఎలకతు జంక్షన్కే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రోడ్లు ఇతరత్ర కార్యక్రమం తీసుకొని వస్తున్నాం ఈ విద్యా సంవత్సరం వాస్తవంగా ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ స్థల సేకరణ తాత్కాలిక తరగతు గదులు నడవడానికి అదేవిధంగా భవనకి సంబంధించిన స్థల సేకరణ జరిగినప్పటికీ కూడా బాసర తిరుపులేడి బ్రాంచ్ సంవత్సరం రాలేకపోయింది వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకొస్తామనేటువంటి విధంగా చర్యలు హామీ తీసుకోవడం జరిగింది అదేవిధంగా వంగరకు సంబంధించి కూడా ఒక నవోదయ విద్యాలయం స్థల ఎంపిక జరిగింది వంగరలో కూడా నవోదయ విద్యాలయం తెలంగాణ రాష్ట్రం నుంచి నెంబర్ వన్ ప్రతిపాదనగా కేంద్ర మంత్రి దగ్గర ఉంది దాన్ని కూడా మీరూ తొందర రోజు తీసుకొని రావడం జరుగుతుంది ఉస్నాబాద్ కేంద్రంగా చాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి క్లాసులు నడుస్తూ ఉన్నాయి అక్కడ కూడా అద్భుతంగా ఐదు కోర్సులతో క్లాసులు స్టార్ట్ అయినాయి కోహెడలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా జరుగుతూ ఉంది మిగతా అన్ని రకాల విద్యా వైద్యానికి సంబంధించి కూడా నూట యాభై పడకలు టూ ఫిఫ్టీ పెడ్ హాస్పిటల్గా ఉస్మాబాద్ చేసుకొని పీజీ కోర్సులకు కూడా గౌరవ వైద్య శాఖ మంత్రి శాంక్షన్ చేశారు ఒక యాభై సీట్లు సో ఈ ప్రాంతంలో హెల్త్ ప్రకారంగా కూడా ఎంబీబీఎస్ లేకున్నప్పటికీ కూడా గవర్నమెంట్ నామ్స్లో పీజీ సీట్స్కు అలవాటు చేస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి కూడా హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభం కాబోతోంది ఇక్కడ ఎలుకతృప్తికి సంబంధించి కూడా మరి కాలువల ద్వారా గౌరవేలకు సంబంధించి భీమదేవరపల్లి కావచ్చు ఇక్కడ దేవాదాయకు సంబంధించినవి కూడా అదే సాగర్ సంబంధించినటువంటి ఇతరత్ర పనులన్నీ కూడా చేసి రైతులకు కూడా రకాల సహకారం చేయడానికి సిద్ధం